ఈరోజు దేశవ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్స్ డే కార్యక్రమాన్ని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సిఐటియు రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే 1991 సరళీకరణ ఆర్థిక విధానాల తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఏదైతే రెగ్యులర్ ప్రాతిపదికన ఉండేటువంటి పోస్టుల్లో రెగ్యులర్ ఉద్యోగుల్ని భర్తీ చేయకుండా కేవలం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని నియమించి అతి తక్కువ వేతనాలు ఇచ్చి ఈరోజు వెట్టి చాకిరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేయించుకుంటా ఉన్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఎన్నో ఏళ్లుగా కుటుంబ పోషణ కోసం అతి తక్కువ వేతనాలైనా కొన్ని రోజులకైనా ఉద్యోగాలు క్రమబద్ధీకరిస్తారు, రెగ్యులర్ ఉద్యోగులుగా అవుతామనేటువంటి ఆశతోటి ఈరోజు అనేక మంది కూడా ఈరోజు అనేక వివిధ శాఖల్లో అటు వైద్య శాఖ కానీ ఇటు విద్యాశాఖ కానీ వివిధ ప్రభుత్వ ఉద్యోగుల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు 2.5 లక్షల మంది ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరినీ రెగ్యులర్ చేస్తాము, సమాన పనికి సమాన వేతనాలు ఇస్తామని చెప్పారు. కానీ కొంతమంది 2014 కట్ ఆఫ్ డేట్ పెట్టి కొంతమంది మాత్రమే ఈరోజు రెగ్యులర్ చేసి ఎక్కువ మందికి ఈరోజు అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచన చేసి ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ సేవలు కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేసే దాంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చాలా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా వీళ్ళ సేవలు గుర్తించి ఏదైతే కోర్టులు చెప్పినట్టుగా ఈరోజు సుప్రీంకోర్టు కూడా చెప్పింది సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పి, రెగ్యులర్ ఉద్యోగులు చేస్తున్న పని కంటే ఎక్కువగా ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాన వేతనాలు అమలు చేయాలి. ఏదైతే ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నటువంటిగా ఎన్నికలు ఇచ్చినటువంటి హామీల నేపథ్యంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి తోడు ఈరోజు ఏదైతే రెగ్యులర్ ఉద్యోగులకి విధి నిర్వహణలో ఒక ఉద్యోగి చనిపోతే ఈరోజు కారుణ్య నియామకం ఇస్తూ ఉన్నారు. కానీ అంతకంటే ఎక్కువ సేవ చేస్తూ ఈరోజు చాలా వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈరోజు విధి నిర్వహణలో చనిపోతూ ఉన్నారు. చనిపోతే కేవలం 2 లక్షల రూపాయలు బీమా చెల్లించి ఈరోజు ప్రభుత్వాలు చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం. అందుకనే బీమాతో పాటుగా ఏదైతే కారుణ్య నియామకం అనేది కూడా ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అమలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ ఈరోజు రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలో ఉద్యోగుల మీద ఈరోజు పని ఒత్తిడి పెరుగుతూ ఉంది. కొంతమంది మీరు పని చేయకపోతే ఇంటికి వెళ్ళండి, మాకు రాసివ్వండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అదంతా లేకుండా ఈరోజు ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ఇప్పటికే అనేక శాఖల్లో ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఆ ఖాళీ పోస్టులు అన్నీ కూడా ఈరోజు వైద్య శాఖలో కానీ, విద్యాశాఖలో కానీ, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఆ ఖాళీ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారిని కలవాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి తోడు ఈరోజు వాలంటీర్లు, గత ప్రభుత్వంలో వాలంటీర్లను తీసుకొని ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వాలంటీర్ల ద్వారా ఈరోజు కుటుంబాలకు చేరవేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరి సేవల్ని ఉపయోగించుకుంటున్నటువంటి గత ప్రభుత్వం వాళ్ళకి భద్రత కల్పించే దాంట్లో నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేము వస్తే వాలంటీర్లను కొనసాగిస్తాం, 10,000 రూపాయల వేతనం ఇస్తాం, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం. కానీ కొన్ని పార్టీలు మాత్రం దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మేము వస్తే తీసేస్తామని చెప్తా ఉన్నారు. మేము వస్తే వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఎన్నికల సభల్లో, అనేక సభల్లో ఈరోజు అటువంటి మాటలు, అటువంటి ఎన్నికల హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు కావస్తా ఉన్నా ఇప్పటి వరకు కూడా వాలంటీర్ల యొక్క భవితవ్యం మీద ఇంతవరకు నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా మేము ఉన్నామా లేమా అనేటువంటి ఆలోచనలో, ఆందోళనలో ఈరోజు వాలంటీర్లు ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్ణయం చేసి వచ్చేటువంటి కేబినెట్ మీటింగ్లోనైనా వాలంటీర్ల తరఫున ఒక స్పష్టమైనటువంటి వైఖరి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి పెండింగ్లో ఉన్నటువంటి 6 నెలల వేతన బకాయిలు చెల్లించాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల హామీ మేరకు 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి బలవంతంగా రాజీనామాలు చేయించినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే వెలుగులో పనిచేస్తున్నటువంటి సీసీలు ఉన్నారు. వాళ్ళకు ఉండేదే అతి తక్కువ వేతనాలు. ఆ వేతనాలతో పాటుగా వాళ్ళకు హెచ్ఆర్ కూడా లేనటువంటి నేపథ్యంలో ఈరోజు చాలా సుదూర ప్రాంతాలకి బదిలీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఏ డివిజన్లో, చింతూరు డివిజన్లో ఉన్నటువంటి సీసీల్ని చింతూరు డివిజన్లో, అదేవిధంగా రంపచోడవరం డివిజన్లో ఉన్నటువంటి సీసీల్ని రంపచోడవరం డివిజన్లో బదిలీలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు సిఐటి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా సిఐటియు జిల్లా కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియ.